Hi friends, hi friends.
Hi friends, ఇవన్నీ అయితే తీస్తున్నా బయటికి.
అది
ఓకే, కరెక్ట్గా సరిపోయింది బాక్స్లో.
దీంట్లో వేసి.
Chicken fry pieces
ఆహా,
ఇది నాకు చాలా ఇష్టం.
అవును. ఇంకోటి ఏదో ఉంటుంది
ఇంకేం లేవు ఇక, అంతే.
లేదయ్యా. ఆహా.
Rice, only rice. రెస్టారెంట్లో కూడా ఇలా చేస్తారు. ఇంట్లోనే చేసుకోవచ్చు, కాకపోతే ఇక కొంచెం టైం పడుతుంది, అందుకని ఇలా అయితే చేసుకునే టైం ఉన్నప్పుడైతే బిర్యానీ అయితే చేశాను ఫ్రెండ్స్.
టైం లేదు,
అంటే ఆ వీడియో కూడా ఉంది చూడండి. చాలా టేస్టీగా కుదిరింది, అసలు ఎప్పుడు కుదరలేదు అంత టేస్టీగా. ఇందులో అయితే రైస్ పీసెస్.
కింద పడతాయి చూసుకో.
ఓకే, కరెక్ట్గా సరిపోతుంది.
ఓ అగ్గో,
ఎప్పుడైనా కూడా ఇదే గిన్నె, ఎప్పుడు బిర్యానీ తీసుకున్నా కూడా బయట.
ఎప్పుడు ఒకసారి బొచ్చ కూడా బొచ్చ కూడా
బొచ్చ కాదు అది బేషన్.
ఏం బొచ్చా బేషన్
బేషన్ బొచ్చ
హుషారు
అంటారు బో.
కాదు.
ఎక్కువైతుంది, నీకు అర్థం కావట్లేదా? హుషారు ఎక్కువైతుంది అట్లా అనమాట. ఇవన్నీ ఇక పట్టుకొని పో ఇక. సరే, తెచ్చిన అమ్మగంటే ఓకే డన్.
తెచ్చినా మమ్మీ.
నేను పెడతాను.
నాకు తెలుసు.
పీసులు అయితే లెగ్స్ వచ్చాయా మరి?
ఎక్కువ పెట్టకు.
లెగ్
ఏమొచ్చినాయో కానీ మూడు అయితే వస్తాయి అన్నాడు ఫ్యామిలీ ప్యాక్.
ఓకే, లెగ్ పీస్ ఇది, అదైతే లెగ్ పీస్.
నీకే కావాలా లెగ్ పీస్?
నాకు కాదే, మీకే.
నేను ఎప్పుడన్నా తిన్నావా? మీరే కదా తినేది లెగ్ పీసెస్.
మిమ్మల్ని కాదని తింటానా నేను రిచ్? చెప్పే.
అలా రెండు ఉన్నట్టుంది పీసెస్.
రెండు ఉన్నాయా? ఉండని పెద్దమ్మ తింటుంది. ఇక గంటలు అయితే ఇందులో వేసుకుందాం. ఇక ఆనియన్స్ అవి సరిపోవేమోనా, నేను మళ్ళీ పొట్టు తీసి పెట్టుకున్నా.
మమ్మీ నాకు ఇది వేయకు.
ఇవి వచ్చినాయి ఆల్రెడీ, అప్పుడే కట్ చేస్తారు అవి. ఏ సూపు వాళ్ళు తిని వాళ్ళు చూసి వాళ్ళు వేసుకుంటారు.
కొంచెం కొంచెం వేస్తా,
ఏ నాకు
కొంచెం కొంచెమే. కాబట్టి అన్నీ కొద్ది కొద్దిగా వేద్దామనమ్మా.
ఆ ఫ్రై ఆ ఫ్రై
ఏనా
అయ్యా మరి వేసి
అన్నీ కొంచెం కొంచెం వేస్తా. ఇటు ఇటు నేను వేస్తుంది, అందుకే అన్నీ కొద్ది కొద్దిగా వేసి మీరే తింటారు.
ప్లేట్ ఇటు పట్టు. ఎగ్గు.
ఎగ్ కూడా,
నాకు వద్దు, ఎగ్గు ఎగ్గు నాకు వద్దు.
ఓ అయ్యా
ఎగ్గు ఏంటంటే ఇంట్లో రోజు తింటారు కదా, అంతెందుకు ఈ రోజే తిన్నారు అందుకే.
వద్దులే అయితే, వద్దులే అయ్యాకలే మరి. ఈ ఉల్లిగడ్డ చారు
ఇవాళ ఉల్లిగడ్డ చారు ఉంది కదా. ఓ ఇదేనా?
గ్రేవీ అయ్యి మరి.
పీసెస్ ఉన్నాయమ్మా. ఇట్లా ఫ్యామిలీ ప్యాక్ అంటే ఇందులో మంచి పీసులు కూడా వస్తాయి.
అదొకటి అదొకటి.
మమ్మీ అక్కకేలే. నాకు వద్దన్నా మమ్మీ.
ఎగ్ ఎట్లే?
ఇది పీసులు
ఎట్లా నిన్ను మరి అన్నిష్టం
కొంచెం కొంచెం కలుపుకుని తిను. ఇన్ని రకాల కూరగాయలు మంచిగా తినరు. అదే కూరగాయలు అంటాను, ఏమంటారు దీన్ని, నాన్ వెజ్ పీసులు.
కూరగాయల భోజనం. ఏం కూరగాయలు ఏమో.
ఇందులో లెమన్ ఉంది కదా.
వాటర్ తాగక ఏమంటే
రాలేదు వాటర్.
అన్నీ తీసి పెడతాను ఎమ్మటే. ఏ పెద్దడికి ఆనియన్ కావాలేమో, ఆనియన్ కావాలా నీ గురించి అమ్మా?
నీకమ్మ రిచ్
ఏం నువ్వు కూడా తినట్లేవేంది ఈ మధ్యలో తినేదానివి?
ఎక్కడ వద్దు నాకు.
ఇవాళ ఒక్కరోజు వద్దా? ఎందుకంటే అన్నీ పోవు కదా మళ్ళా. ఆశ బాగా తినాలని కానీ తినరు.
పీసులు ఎన్ని వచ్చినాయి అసలుకి?
నేను మూడే వస్తాయని చెప్పిన నీకు నేను. లేవిగా.
అవునా?
పెద్దోడికి రెండు పడ్డాయి.
ఏహే ఉందమ్మా ఇంకోటి, ఇంకొకటి ఉంది. ఒకరికైతే ఇది పెద్ద దాని దాంట్లో రెండు ఉన్నాయి అయితే అంతే.
పెద్దోడికి రెండు పడ్డాయి. ఒకటి తీసి ఒక దాంట్లో
సరే
మొత్తం పోరు.
పెడుతున్నాయి నీకు కూడా.
పెట్టేసేయి.
ఎట్లుందమ్మా చెప్పరేంది?
మామకి వేయాలా?
వాటర్ ఎక్కువ తాగుతుంది ఇక. పెద్ద చి రిచ్ అయితే వాటర్ ఎక్కువ తాగుతుంది. నీకు వడ్డించుతున్నా ఒక ఎగ్ టూ పీసెస్.
అంత అంత పెద్ద ఉందండి ఎగ్గు.
తర్వాత గ్రేవీ వేసుకొని తినేసాయి, సరేనా? నేను పెట్టుకుంటా.
పెట్టుకో నువ్వు కూడా.
ఇది చల్లారిపోతుంది.
పీస్ వేసుకోవేంటి?
ఓ నీకు కూడా వేయలే కదా, మర్చిపోయా
ఏమో అంతా.
మర్చిపోయినా.
అక్కడ రెండు.
ఒకటి వేసుకుంటుంది మమ్మీ ఇప్పుడు కానీ. అందుకే అయినా పీస్ ఉంది కదా, ఎగ్ వేసుకుంటుంది అనుకుంటే అసలు వద్దే వద్దు అంటది ఇక.
ఏంటిది?
పెద్దోడు బాయిల్డ్ ఎగ్. మమ్మీకే ఏమో ఒక పీస్ నీ చేతితోటి.
నాకు ఒకటి వేస్తావమ్మా, చిన్న పీస్ అయ్యి, పెద్దది నువ్వు ఉంచుకో.
అయినా నాకు ఎక్కువ వద్దు, చాలు.
ఓ ఎగ్ పొట్టు ఎగ్గు ఎగ్గులు ఎన్ని వచ్చినాయి మరి?
త్రీ అగో త్రీ ఉన్నాయి.
ఇంకా పెద్దది చేద్దాం.
ఒక పక్కకే రాదే, చూడడానికి నీట్గా కనబడితే ఏంటంటే తినాలనిపిస్తుంది.
బా
ఇంకో ఇలా చూడు ఇప్పుడు ఇంకో ఇదేమో చికెన్ పీస్, ఇది కర్రీ, ఇది ఎగ్ ఉడకబెట్టిన ఎగ్, ఇదేమో ఫ్రై రైస్.
గుడ్, బాగుంది.
అలా. ఇదేమో ఆనియన్, ఇదేమో లెమన్.
నాకు తెలుగు
ఫిలప్ అయింది కదా ప్లేట్.
లెమన్ మరి నువ్వు తుమ్ముడు దగ్గుడు
ఈ గిన్నెలు అలా ఉండండి.
తిను, కొంచెం తిని ఎట్లుందో చెప్పు.
ఉల్లిగడ్డలు పోయినా అని
తర్వాత కట్ చేద్దులే కానీ.
మస్తు ఉందమ్మా
బాగుందా?
అక్క చెప్పండి.
రెస్టారెంట్. ఇందులో ఎప్పుడు తెచ్చుకోలే కదా.
ఎందుకు సెకండ్ టైం ఇది తెచ్చుడు. కాకపోతే అప్పుడు కొంచెం తెచ్చుకున్న రోజే నాన్నకు హెల్త్ బాగాలేదని చెప్పేసి ఫోన్ వచ్చింది. ఆ టెన్షన్లో ఇక తినాలా పడేయాలా ఏం చేయాలి అనేది ఇక అర్థం కాకుండా ఏదో ఆలోచించుకుంటా తిన్నామన్నమాట.
రైట్.
సగం సగం తిని సగం సగం పడేసినాం.
పెట్టి అట్లా ఎక్కువసేపు ఉంచొద్దు ఇక, సరేనా?
ఓకేనా? తినేసేయండి ఇక.
Bye super.
Bye. సూపరా?
నేను చెప్పలేదు అందుకని చెప్పా.
సిగ్గు బాగా. కానీ చెప్పు, నువ్వు ఏమైనా చెప్పాలనుకుంటానవా?
Bye friends.
ఆ చేయితోటి కూడా ఊపొచ్చు, ఆ చేయితోటి ఊపాలి అన్నం తింటప్పుడు, ఈ చేయితోటి ఊపొద్దు.
అంతకు మించి
ఓకేనా?
బాగుంది కర్రీ అయితే.
ఓకేనా? తినేద్దాం ఇక, నాకు కూడా ఆకలి అవుతుంది.